అందరికీ నమస్కారం. ఈరోజు కల్లూరు పోలీస్ స్టేషన్లో మా పోలీస్ తరఫున ప్రజలకు మా సర్కిల్ పరిధిలో ఉన్న వేంసూరు, బంజరా, కల్లూరు, ఏన్కూరు ప్రజలు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రోడ్డు మీద వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో చాలామంది నంబర్ ప్లేట్ లేకుండా టూ వీలర్స్ నడపడం, నంబర్ ప్లేట్ ఉన్నా దాన్ని మ్యానిపులేట్ చేయడం, లేదు ఆ చివరి నెంబర్ పైన స్టిక్కర్ అంటించి నెంబర్ పూర్తిగా కనపడకుండా హైడ్ చేసే పద్ధతులు చాలామంది చేస్తున్నారు. దీనిపైన స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎవరైతే నెంబర్ ప్లేట్ లేకుండా, నెంబర్ ప్లేట్ ఉన్నా దాన్ని మ్యానిపులేట్ చేసినా, నెంబర్ కనపడకుండా ఉద్దేశపూర్వకంగా దాని యొక్క ఒక నెంబర్ని తప్పించినా కానీ చట్ట ప్రకారంగా వారిపైన క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందు ఫైన్ వేసేవాళ్ళం, కానీ ఇప్పటి నుండి గౌరవ మా సిపి గారి యొక్క ఆదేశానుసారం ఇప్పటి నుండి అట్టి వ్యక్తులపైన చట్టపరంగా క్రిమినల్ కేసు కూడా బుక్ చేసి ఆ బండిని సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి, మీ యొక్క వెహికల్స్కి సంబంధించిన నంబర్లు ప్రాపర్గా ఆ ఎంవీఐ గారి యొక్క గైడ్లైన్స్ ప్రకారంగా, మోటార్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ యొక్క గైడ్లైన్ ప్రకారంగా నెంబర్ ప్లేట్లు మీ యొక్క బండికి విధిగా పెట్టుకోవాలి. కారణం ఏంటంటే నంబర్ లేని వెహికల్ల పైనే చైన్ స్నాచింగ్ చేయడం, రక్కీ చేసి హౌస్ బ్రేక్ చేయడం, దొంగతనాలు పాల్పడే వ్యక్తులు తిరుగుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ ఏ అమాయకులు కూడా కష్టపడ్డ సొమ్ముని దొంగల పాలు కాకుండా కాపాడే ఒక సదుద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ మా గౌరవ సిపి గారి యొక్క ఆదేశానుసారం పెట్టడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా మీ యొక్క వెహికల్స్కి ప్రాపర్గా నెంబర్ ప్లేట్లు ఉండే విధంగా చూసుకోవాలి.